మిత్రులారా, మన దేశంలో గత ప్రభుత్వాలు సామాజిక న్యాయమనే పేరుతో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలను కేవలం మోసం చేస్తూనే వచ్చాయి. ఏ కలలు జ్యోతిరావు పూలే కన్నారో, ఏ కలలు బాబాసాహెబ్ అంబేద్కర్ కన్నారో, ఏ కలలైతే చౌదరి చరణ్ సింగ్ కన్నారో, ఆ సామాజిక న్యాయం కలలను ఎప్పుడైతే మీరు మోడీకి సేవ చేసే అవకాశం ఇచ్చినప్పటి నుండి నేనా కలలను నిజం చెయ్యడానికి రాత్రింబవళ్లూ పనిచేస్తున్నాను. ఈ modi ట్రిపుల్ తలాక్కు వ్యతిరేకంగా చట్టం చేసి మన ముస్లిం సోదరీమణులను కాపాడితే వారికి సామాజిక న్యాయంలో సహాయమవుతుంది. ఈ modi ప్రతి ఇంటికి తాగునీటినందిస్తే, గ్యాస్, విద్యుత్ అందిస్తే మహిళల జీవితాలు సులభతరమవుతాయి. సామాజిక న్యాయం పక్కాగా జరుగుతుంది. మన దేశంలో పేదలు, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సమాజాల్లోని ఎన్నో తరాల వారు విద్యుత్, నీళ్లు, ఉండడానికి ఇళ్లు లేకుండానే ఎన్నో ఏళ్లుగా గడిపేశారు. ఓ పేదవాడి కొడుకు ఈ modi. అందుకే modi మిమ్మల్ని ఈ కష్టాల నుండి బయటపడేయడానికి రాత్రింబవళ్లూ కష్టపడుతున్నాడు. తనను తాను అంకితం చేశాడు. మా ఈ bjp ప్రభుత్వం 10 సంవత్సరాలలో 4 కోట్ల పక్కా ఇళ్లను పేదల కోసం నిర్మించింది మిత్రులారా. వారిలో చాలామంది లబ్ధిదారులు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలే. ఇప్పుడు bjp తన మేనిఫెస్టోలో దేశంలో 3 కోట్ల కొత్త ఇళ్లు నిర్మిస్తామని ప్రకటించింది.
ఇక్కడ కూడా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి పక్కా ఇల్లు లభిస్తుంది. ఇది modi ఇస్తున్న గ్యారంటీ.